ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు జాతకం బాగోలేదంటున్నారు, మా రాశి ఫలాలు బాగోలేదంటున్నారు, మాకు దశ అంతర్దశల్లో కాంబినేషన్ ఉన్న గ్రహాలు అనుకూలంగా లేవు, మేము పెద్దగా ఖర్చు పెట్టి ఉంగరాలు ధరించలేము, అలాగే మంత్రజపాలు చేయించుకోలేము, ఏదైనా తాంత్రిక విధానంలో తేలికగా బయటపడడానికి ఏదైనా మార్గం ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. మనకి లాల్ కితాబు అలాగే తంత్రశాస్త్రాలలో దుష్టగ్రహాలకి, అంటే ఏదైనా గ్రహం మనకి అనుకూలంగా లేకుండా నెగటివ్ ఫలితాలు ఇస్తున్నప్పుడు కొన్ని వనమూలికలని, కొన్ని పదార్థాలను కలిపి స్నానం చేయడం ద్వారా ఆ దుష్టగ్రహాలకు సంబంధించిన ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. దీన్ని శుద్ధ స్నానం అంటారు. అంటే మన శరీరం మీద మన మీద పనిచేస్తున్న గ్రహస్థితి ఈ జీవాత్మ మీద పనిచేయకుండా ఉండడానికి ఈ స్నానం. కొన్ని వనమూలికలు ఉంటాయి, కొన్ని పదార్థాలు మనకి ఆయుర్వేద షాపుల్లోనూ అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇవి ఎవరైనా ఆడవారైనా మగవారైనా ఈ స్నానం చేయొచ్చు. ఎలా చేయాలి, ఏ పదార్థాలు కావాలో చెప్తాను. వీటిని మీరు జాగ్రత్తగా నోట్ చేసుకొని బయట మార్కెట్లో సంపాదించుకొని స్నానం చేయొచ్చు. మీకు లాభాలు చెప్తాను. ఈ స్నానం చేయటం వల్ల దుష్టగ్రహాలకు సంబంధించిన ప్రభావాలు తగ్గుతాయి. గ్యారంటీగా తగ్గుతాయా? గ్యారంటీగా తగ్గుతాయి. ఎవరికి తగ్గవు? నమ్మకం లేని వారికి తగ్గవు. అంటే చాలామంది ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, కానీ వారికి ద్వేషము, అసూయ, ఏడుపు ఉంటాయి. అంటే ప్రయోగం చేసినప్పటికీ కూడా వారు ఏంటంటే ఎదుటివాడి మీద ఏడుస్తూ ఉంటారు, ఎదుటివారి మీద అసూయతో బాధపడుతూ ఉంటారు, ప్రయోగాలు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి కలిసి రాదు. ఎందుకంటే కాలం కలిసి రావాలంటే ముందు మనలో ఆ భావాలు తగ్గాలి. ఆ భావాలు తగ్గాలన్నా అది దుష్టగ్రహ బాధ అని గుర్తుంచుకోవాలి. ఆ దుష్ట అలాంటి దుష్టగ్రహాలు ఉన్నప్పుడు మనం ఎన్ని పరిహారాలు చేసినా ఫలితాలు రావు, ఎవ్వరికీ రావు. అలాగే ముఖ్యంగా శని, రాహువు, కేతువు, కుజుడు ఈ నాలుగు గ్రహాలు దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశల్లో మిగతా గ్రహాల మీద అటాచ్మెంట్లో ఉన్నప్పుడు ఇలాంటి బాధలు ఎక్కువగా ఉంటాయి. అంటే వారికి ఫలితాలు రావు. అలాగే ఇలాంటివి తాంత్రిక పరిహారాలు, వైదిక పరిహారాలు, జ్యోతిష పరిహారాలు ఇవన్నీ కూడా ఎంత ఫలితాన్ని ఇస్తాయా అంటే ముప్పై పర్సెంట్ మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. వందలో ముప్పై పర్సెంట్ ఇస్తాయి. అలాగే మంత్రము, జపము, దానము, ధర్మము ఇవన్నీ ముప్పై పర్సెంట్ ఫలితాన్ని ఇస్తాయి. అలాగే యంత్రము, తావీజులు, నామజపం మామూలుగా రెగ్యులర్గా హోమాలు, యజ్ఞాలు, మన పేరు మీద జపశాంతులు ఇలాంటివి ముప్పై పర్సెంట్ ఫలితాన్ని ఇస్తాయి. మనం అందరం కూడా ఎంత చేసినప్పటికీ కూడా తొంభై పర్సెంట్ ఫలితమే వస్తుంది, వందకు వన్ పర్సెంట్ రాదు. అలాంటప్పుడు ఏంటంటే ఈ తంత్రంలో ఉన్న, తంత్రశాస్త్రంలో ఉన్న అతి నిగూఢమైన ఇలాంటి స్నానాలని, ఇలాంటి పదార్థాలని మనం చేయగలిగితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇది ఆడవారైనా మగవారు చేయవచ్చు. దీనికి ఎటువంటి నిబంధన లేదు, జాతి కుల నిబంధన కూడా లేదు. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, నోట్ చేసుకోండి. లొద్దుగ చెట్టు, లొద్దుగ చెట్టు, ఈ చెట్టు బెరడు కావాలంటే చెక్క తీసుకొని పౌడర్ చేస్తారు. ఇది మీకు ఆన్లైన్ షాపింగ్లో దొరుకుతాయి. లేదంటే అందరికీ ఆయుర్వేదం అని చెప్పేసి ఏల్చూరి గారి ఆయుర్వేద షాపుల్లో కూడా ఇవి దొరుకుతాయి. చెక్ చేసుకోండి, వాళ్ళు ఆన్లైన్లో కూడా అమ్ముతుంటారు. అలాగే మామూలు పసుపు, లొద్దుగు చెట్టు బెరడు, పసుపు, శంకు పుష్పాలు, మనకి తెలుపైన బ్లూ కలర్లో ఉన్న, మల్టీ కలర్లో ఉన్న శంకు పుష్పాలు ఎండ ఎండబెట్టిన పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా వాడుకోవాలి. అలాగే వడకట్టిన నెయ్యి, అంటే మనం బయట పొలుకులు పొలుకులుగా నెయ్యి ఉంటుంది, దాన్ని ఏం చేస్తారంటే పూర్వం రోజుల్లో ఒక గ్లాసులో పోసి వడకట్టేవారు. అలా వడకట్టిన నెయ్యి కావాలి కొద్దిగా. అలాగే వరి పేలాలు, వరి పేలాలు మనకి మరమరాలు దొరుకుతాయి. మరమరాలు కాకుండా పేలాలు కూడా అమ్ముతారు, హోమాల్లో యజ్ఞాల్లో వాడుతూ ఉంటారు. అలాగే ఈ వరి పేలాలతో పాటు ముల్తానీ మట్టి, ముల్తానీ మట్టి అందంగా ఉండడానికి ఫేస్ ప్యాక్ లాగా వాడుతుంటారు కాబట్టి ఆ మట్టి కావాలి. అలాగే మాను పసుపు, ఇది పసుపు నేలలో పెరిగే కాకుండా కర్రతో వస్తుంది. ఇది ఎక్కడైనా దొరుకుతుంది మీకు, పచారీ కొట్టులో కూడా దొరుకుతుంది. ఒకవేళ మీకు మాను పసుపు దొరకకపోతే కస్తూరి పసుపు వాడండి, మంచి పర్ఫ్యూమ్గా ఉంటుంది, కస్తూరి పసుపు వాడండి. అలాగే ఇంకొకటి దుంప రాష్ట్రం, ఇది ఆయుర్వేద మందు షాపులో దొరుకుతుంది, మనం ఆరోగ్యానికి వాడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇవన్నిటిని పౌడర్ చేసుకొని ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఒక అర స్పూన్ పౌడరు నీళ్ళలో వేసుకొని పొద్దున సాయంత్రం, లేదు మధ్యాహ్నం స్నానం చేసేవారు మధ్యాహ్నం అయినా సరే, ఎప్పుడు స్నానం చేసినా ఒక అర స్పూను పౌడర్ని కనుక నీళ్ళలో వేసి స్నానం చేస్తూ ఉంటే మీకు ఏదైతే దుష్ప్రవర్తన కలిగించే గ్రహాలు, ఈ కలయికతో వచ్చే బాధలు మీరు ఈ స్నానం ద్వారా విముక్తి పొందుతారు. ఇది ఎన్ని రోజులు చెయ్యాలి? మినిమం నలభై ఐదు రోజులు చెయ్యాలి. కంటిన్యూ కూడా కొనసాగించవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఆరా పెంచుకోవడానికి, ధనాకర్షణ కోసం చాలా స్నానాలు చెప్పాను. ఇది ఇది దుష్టగ్రహ బాధల నుంచి నివారింపబడడానికి ఒక అద్భుతమైన స్నానం. దీనికి మంత్రం లేదు, తంత్రం లేదు, ఏమీ లేదు, ఒక స్నానం మాత్రమే ఉంది. అలాగే ఇది చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న దుష్టగ్రహ బాధలు తగ్గి మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది.
చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు. అది ఏ పనైనా సరే. ఇది గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే నమ్మకం. మీకు ఎవరికైనా సరే నమ్మకం, విశ్వాసం ఉండి తీరాలి. ఈ నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా పొరపాటున వీటిని ప్రయత్నం చేయొచ్చు. ఏ తాంత్రిక ఉపాయమైనా సరే. నేను చెప్పే వీడియోలో మీకు ఎవరికైనా పనులు అవ్వడం లేదు, మాకు అవ్వడం లేదు పనులు అంటే చేయమాకండి, మానేయండి. ఎందుకంటే మీకు ఈ చిన్న చిన్న ఉపాయాలు మీకు పని అవ్వడం లేదు అంటే మీ జాతకంలో శని, రాహువు, కేతువు, కుజుడు చాలా బలంగా ఉన్నారని అర్థం. ఇలా బలంగా ఉన్న వారికి ఈ పరిహారాలు అంతగా అనుకూలంగా మారవు. స్నానము, జపము ఇలా కంటిన్యూగా చేసుకోవడం. ఇప్పుడు ఇప్పుడు దుష్టగ్రహ బాధలు ఉన్నాయి గురువుగారు, మరి మేము ఏం చేయలేము, ఈ స్నానం కూడా చేయలేము, దానికి వేరే మార్గం ఉందా? ఖచ్చితంగా ఉంది. వీటికి సంబంధించిన వనమూలికల్ని మీ గోత్రనామాల మీద శుద్ధి చేసి తావీజులో బంధించి మీకు ఇవ్వడం జరుగుతుంది. తావీజుని మీరు మీ మెడలో కానీ లేదంటే మీ బ్యాగులో కానీ మీ దగ్గరలో ఉండే విధంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు ఆ తావీజు యొక్క శక్తి వల్ల, ఆ వనమూలికలకు ఉన్న శక్తి వల్ల మీ మీద పనిచేస్తున్న దుష్టగ్రహ బాధలు తగ్గుతాయి. ఇది తావీజు కావాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, వారు కాంటాక్ట్ చేయొచ్చు. తావీజు కూడా రేట్ ఎక్కువే ఉంటుంది, తక్కువ ఉండవు. ఎందుకంటే ఇవి వనమూలికలు సేకరించడమే చాలా కష్టమైన పని. ఇప్పుడు మనం అనుకున్నంత ఈజీగా దొరకడం లేదు. అడవులకు వెళ్ళాలి, సేకరించాలి, వాటిని సేకరించి వాటిని శుద్ధి చేయాలి, శుద్ధి చేసిన తర్వాత గోత్రనామాల మీద పూజ చేయాలి. ఇవి చేసి ఇవ్వడానికి సమయం పడుతుంది కాబట్టి దానికి రేటు ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే రాబోయే రోజుల్లో అతి భయంకరమైన ప్రమాదాలు రాబోతున్నాయి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాని గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేసి మీరు మీరు వాళ్ళ పట్ల వాళ్ళకి ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వారి ఆపద నుంచి కాపాడిన వారు అవుతారు కాబట్టి ఆ పని చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.